డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణ శెట్టిబలిజ కమిటీ సభ్యులు సంసాని బులినాని, చెల్లుబోయిన శ్రీనివాస్, గోవల రాజేష్, రామకృష్ణ ఆధ్వర్యంలో అమలాపురం వాసర్ల గార్డెన్స్లో కార్తీక మాసం సందర్భంగా కోనసీమ శెట్టిబలిజ కార్తీక వన సమారాధనను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని శెట్టిబలిజ సంఘీయులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పిల్లి సుభాష్ చంద్రబోస్, రెడ్డి సుబ్రహ్మణ్యం, పితాని బాలకృష్ణ, రెడ్డి సత్య నాగేంద్రమణి, పెచ్చెట్టి చంద్రమౌళి, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఈవెంట్స్ ను పిల్లలు అలరించేందుకు ఏర్పాటు చేసిన ఆటలు, ఆటలకు సంబంధించిన వస్తువులు ఆకట్టుకున్నాయి.
శెట్టిబలిజ కార్తీక వన సమారాధన కమిటీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం అన్ని సామాజిక వర్గాలు, అన్ని వ్యాపార వర్గాలు, అన్ని ఉద్యోగ వర్గాలు యథావిధిగా చేసుకున్నటువంటి ఈ వన సమారాధన కార్యక్రమాలు కుల సంఘాలుగా మేము కూడా చేసుకుంటా ఉన్నాం. కానీ మరి శెట్టిబలిజ వన భోజనాలు వేదికల మీద ఏ విధమైనటువంటి కులస్తుల్ని కామెంట్ చేసినా కూడా కోనసీమ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఇందులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేసేది లేదు అని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మేము ఇక్కడ ప్రతి సంవత్సరం 10,000 మందికి మేము ఇక్కడ ఎస్టిమేట్ చేసుకోవడం జరుగుతుంది. మాకు లక్షలు ఎన్ని అవసరం లేదు, అంత అవసరం లేదు. అమలాపురంలో 25,000 మంది ప్రజలు కూర్చుని భోజనాలు చేసే గ్రౌండ్లు తప్ప 26,000 వస్తే భోజనం పెట్టే పరిస్థితి గ్రౌండ్లు ఇక్కడ లేవు. కానీ లక్షల లక్షలను ఎందుకు చెప్పుకుంటున్నారు మాకు అర్థం కావట్లా. సంఘీయులుగా కొంచెం ఇబ్బంది పడి అవమానపడేటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇవన్నీ బయట పెట్టుకోరు కాబట్టి ఈ సందర్భంగా శెట్టిబలిజ కులస్తులు ఎవరైనా కూడా అందరూ బాగుండాలి, అందరూ అందులో మేము ఉండాలనుకునే కోరికల ఈ యొక్క కోనసీమ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఉంటది. కాబట్టి అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వచ్చినటువంటి సంఘీయులందరూ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ నేడు శెట్టిబలిజ సంఘ వనభోజనాల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో శెట్టిబలిజీల ఐక్యత గురించి, శెట్టిబలిజీల అభివృద్ధి గురించి ఒక కలయికతో సామూహికంగా ఈ యొక్క వనభోజనాలు గత ఎన్నాళ్ళుగా చేసుకోవడం జరుగుతుంది. ఈ కులంలో ఈ యొక్క వనభోజనాల సందర్భంలో ఎవరు ప్రస్తావించినా కుల అభివృద్ధికి, కుల శ్రేయస్సు గురించి మాట్లాడాలి కానీ కులం యొక్క ప్రతిష్టతను దిగజార్చే విధంగా ఎవరూ మాట్లాడకూడదు. కానీ గత మేము శెట్టిబలిజ వనభోజనాల సందర్భంగా అయితే శెట్టిబలిజీల యొక్క కుల మీటింగులు అయితే మరి ప్రముఖ ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా దాసి బీసీలు గాను దాసి శెట్టిబలిజలు గాను మాట్లాడడం అన్నది ఆయన పెద్దరికానికి తగదు. ఆ విధంగా మాట్లాడడం వల్ల కులంలో ప్రతిష్టతో పనిచేస్తున్నటువంటి కుల నాయకుల యొక్క గౌరవాన్ని దిగజార్చే విధంగా ఉన్నాయి. ఏ నాయకుడైనా ఆ యొక్క కులాన్ని ప్రతిష్టతను పెంచే విధంగా ఉండాలి కానీ కులాన్ని దిగజార్చే విధంగా మాట్లాడకూడదు. ఈ రోజున ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఈ యొక్క ఎవరికి పదవులు ఇచ్చినా ఆ యొక్క కులాన్ని కుల బలాన్ని చూసి పదవులు వస్తూ ఉంటాయి. అంచేత ఈ వచ్చినటువంటి పదవుల్ని మనం సద్వినియోగపరచుకుని చేతనైతే సహాయం చెయ్యాలి, చేత కాకపోతే వారి యొక్క పదవీ కాలాన్ని మనస్ఫూర్తిగా జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మాకు పెద్దలు సూచించినటువంటి కుడుపూడి ప్రభాకర్ రావు గారు కానీ కుడుపూడి చిట్టబ్బాయి గారు కానీ కులపరంగా ఒక ఐక్యతతో నడాలని చెప్పేసి ఎన్నో సూచనలు చేసి సంఘాల ద్వారా మేము ముందుకు నడుస్తున్నాం. మరి ఈ రోజున మాకు అమలాపురంలో